On behalf of World Blood Donor Day, 7 Naval Andhra NCC unit, we have conducted a volunteer blood donation camp wherein all cadets have participated, and we are thankful to the Red Cross Society of Narsapuram, Mr. Satish Garu, and मैं सभी के तरफ से सबको धन्यवाद देता हूँ। और ये 7 नेवल यूनिट के तरफ से जो ब्लड कैंप हुआ, it is a very successful event. Thank you, thank you so much to every each one of you.
June 14 ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఈరోజు నరసాపురంలోని 7A naval commander వారి ఆధ్వర్యంలో ఎవరైతే నేవల్ ఎన్సీసీ స్టూడెంట్స్ ఉన్నారో, ఐదు కాలేజీలకు సంబంధించినటువంటి నేవల్ యూనిట్ స్టూడెంట్స్ అందరూ ఇక్కడికి వచ్చి రక్తదానం చేయడం జరిగింది. మరి రక్తదానం అన్నది ఎంతో ప్రాముఖ్యతతో కూడుకున్న విషయం. ఒక మనిషి చేసిన రక్తదానం ముగ్గురు జీవితాలను కాపాడుతుంది. అంటే ఇక్కడ ఇవాళ సుమారు ఒక 50 మంది రక్తదానం చేస్తే వాళ్ళు 150 మంది ప్రాణాలు కాపాడినట్టే. మరి యుక్త వయసులోనే ఎన్సీసీ అన్నది డిసిప్లిన్కి సంబంధించింది. మరి డిసిప్లిన్తో పాటు సమాజ సేవలో భాగంగా రక్తదానం చేసిన 7 ఆంధ్ర నేవల్ స్టూడెంట్స్ అందరికీ, అదేవిధంగా కమాండర్ గారికి, అదేవిధంగా నరసాపురం యూనిట్ సతీష్ గారికి, వాళ్ళందరికీ మా వెస్ట్ గోదావరి రెడ్ క్రాస్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదానం చేసినటువంటి ప్రతి వ్యక్తికి కూడా దాదాపుగా నరసాపురం బ్లడ్ బ్యాంక్ తీసుకుని 2014 నుండి నరసాపురంలో రక్త నిధి ఉండదు. మనకి 7A naval unit అయినా మాకు అత్యంత ఆప్తులు యూనిట్ మాకు ఇప్పుడు వచ్చిన సరే క్యాంప్ ఇచ్చే రాము గారు గత 10 సంవత్సరాలుగా దాదాపుగా ప్రతిసారి ఒక 50 యూనిట్లు మాకు ఏర్పాటు చేస్తున్నారు. రాము గారు కానీ, కమాండర్ గారు కానీ, నావల్ యూనిట్ కానీ, విద్యార్థులు కానీ, మాకు నరసాపురం వ్యక్తులు కానీ ఈ రక్తదాన శిబిరానికి ప్రతి ఒక్కరు ప్రోత్సాహం అందిస్తున్నారు. దీంట్లో ఆడవారు మగవారు అని భేదం లేదండి. ప్రతి ఒక్కరూ కూడా బ్లడ్ ఇవ్వచ్చు. మీరు ప్రతి ఒక్కరు ఒక నినాదాన్ని తీసుకోండి. ప్రతి 19 సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి కూడా ఒక్కసారి రక్తదానం చేయగలిగితే వారి జీవితంలో 50 సంవత్సరాలు వచ్చేటికి దాదాపుగా 30 నుంచి 40 సార్లు రక్తదానం చేస్తారు. అన్ని కుటుంబాలను కాపాడటానికి కూడా అవకాశం ఉంటుంది. రక్తదానం చేయడం వల్ల మనకి నష్టం ఏమీ జరగదు. ఒక కుటుంబాన్ని నిలబెట్టగలుగుతాం, మన ఆరోగ్యం బాగుంటుంది, మనకి ఎటువంటి కూడా విపత్తులు కూడా జరగవు, ఆరోగ్యంతో కూడిన వ్యక్తులుగా మారుతాము. ప్రతి వ్యక్తికి కూడా దానం చేయడం అంటే డబ్బు ఇవ్వటము, వేరే దానం చేయడము, అన్నదానం చేయడం అంటారు. రక్తదానం చేయడం అనే విషయం చాలామందికి తెలియదు. ఇది అందరూ కలిసి మనం సంయుక్తంగా తెలియజేయాల్సిన విషయం. ఇది అందరూ గుర్తుంచుకుంటారని, ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేస్తారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.